Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం, దేనిని గూర్చియు చింతపడుకుడి. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. దేనిని గూర్చియు చింతపడుకుడి అంటే ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, దేనిని గూర్చియు చింతపడుకుడని. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం చదివినట్లయితే, దేనిని గూర్చియు చింతపడుకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. చూసారు, దేవుడు దేన్ని గురించి కూడా చింతపడుకుడని ఉదయకాలం మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే ప్రతి విషయంలో కూడా ప్రార్థనా విజ్ఞాపనల చేత మనము దేవునికి ఆ విషయాలు తెలియపరుస్తూ వచ్చినప్పుడు సమస్త జ్ఞానంనకు మించిన దేవుని యొక్క సమాధానం, అంటే అలాంటి గొప్ప దేవుణ్ణి, అలాంటి సజీవుడైన దేవుణ్ణి, సమాధా సమస్త జ్ఞానంనకు మించిన దేవుని యొక్క సమాధానాన్ని కలిగి ఉన్నటువంటి మన జీవితంలో దేవుడు మనం ఆలోచించేటువంటి ప్రతి ప్రతిదాన్ని కూడా ఆయన ఎరిగినటువంటి దేవుడు, ఆయన సమస్తాన్ని చూస్తున్నటువంటి దేవుడు. సో అలాగున్న దేవుడు మనకు అన్ని విషయాల్లో కూడా మనకి కావాలి ఉంటాడని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది. సో మనలను సృజించినటువంటి దేవుడు మనం ఆలోచిస్తున్న ప్రతి విషయాన్ని కూడా ఆయన గమనిస్తున్నాడు. అందుకే దావీదు తన కీర్తనల్లో ఒక మాట అంటాడు, నాకు ఆలోచనకర్త అయిన దేవుని స్తుతించెదనని. అంటే ఆలోచన విషయంలో దేవుడు గొప్పవాడు. మనం జరిగించేటువంటి అంటే మనం చింతించేటువంటి ప్రతిదీ కూడా ఆయన ఆల్రెడీ ఎరుగును. సో ఉదయకాలం అలాంటి దేవుని మనం కలిగి ఉన్నప్పటికీ వే ఏవేవో ప్రతి అంటే పరిస్థితులను బట్టి ఉదయకాలము నీవు ఆలోచిస్తూ చింతపడుతూ ఉన్నావేమో, దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు దేనిని గూర్చి చింతపడొద్దని. లూకా సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై ఆరో వచనం అని చదివితే, కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే తక్కిన వాటిని గురించి మీరు చింతింపనేలా. అంటే కదా, మనం కొన్నిసార్లు దేవుడు అన్నీ ఇచ్చింటాడు సమృద్ధిగా, కానీ ఇంకా ఏవో కావాలి, అవి కూడా నాకు నింటే ఎంతో బాగుండును అని మనం అనుకుంటాం. దాన్ని గురించే మరి విశేషంగా ఆలోచిస్తూ ఉంటాము, చింతిస్తూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము. ప్రతి విషయంలో కూడా కొన్నిసార్లు ఈ చింతల వలన కొన్ని నిద్రాహారాలు కూడా మానుకుంటాం కదా. ఉదయకాలం దేవుడు అంటే ప్రతిదీ ఆయన అనుగ్రహిస్తాడన్న విశ్వాసం మనలో ఉన్నప్పుడు మనం అదే లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో మనం చదివినట్లయితే అనుమానపడొద్దని చెప్పాడు దేవుడు. అంటే దేవుడు ప్రతిదీ మనకి అనుగ్రహించేటువంటి దేవుడు కదా. దేవుడు ఈ అందమైన సృష్టిలో మన ప్రతిదాని గురించి ఆలోచిస్తూ వచ్చినప్పుడు సో మా దేవుని యొక్క రూపంలో మనల్ని చేసుకుంటూ వచ్చాడు. మనకి ఏవి కూడా ఆయన తక్కువ చేసేటువంటి దేవుడు కాదు. సో దేవుని మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు దేవుడు సమస్తాన్ని మనకి అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో ఏడో వచనం చదివితే, ఆయన మిమ్మును గూర్చి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. కింద ఫుట్ నోట్లో అక్కడ లక్ష్యం ఉంచుచున్నాడు అని రాయబడి ఉంటుంది. అంటే దేవుడు మన యందు అలాంటి లక్ష్యము, అలాంటి కనికరం, అలాంటి దయ మన మీద కనపరుస్తూ వచ్చినప్పుడు ఏ విషయంలో కూడా మనము చింతించని అవసరం లేదు. మన చింత యావత్తు కూడా ఆయన మీద వేస్తూ వచ్చినప్పుడు దేవుడు తన సమస్త జ్ఞానంనకు మించిన దేవుని యొక్క సమాధానము సో మనకి కావాలి ఉండడమే కాదు, ప్రతి అవసరత కూడా తీరుస్తానని దేవుడు ఉదయకాలం మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఉదయకాలం నువ్వు వివాహంను గూర్చి, సంతాన లేమిని గూర్చి, ఆర్థిక ఇబ్బందులను గూర్చి, చెప్పుకోలేని సమస్యలను బట్టి, సో రకరకాల పరిస్థితులను బట్టి నువ్వు ఉదయకాలము ఆలోచిస్తూ ఉన్నావేమో, బాధపడుతూ ఉన్నావేమో కదా. ప్రతి మనిషి జీవితంలో ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక చింత, ఏదో ఒక బాధ, ఏదో ఒక దిగులు, ఏదో ఒక విచారం చేత ప్రతి ఒక్కరం ఉంటాం. కానీ మనలో సమస్త జ్ఞానం నాకు మించిన దేవుణ్ణి నేను కలిగి ఉన్నానన్న గొప్ప విశ్వాసం మనలో ఉన్నప్పుడు దేన్ని గురించి కూడా మనము ఆలోచించాం. అంటే మనము ఆలోచించే ప్రతి ఆలోచన దేవుడు ఎరిగి ఉన్నాడు. మనం దేనికోసం చింత చేస్తున్నామో కూడా దేవుడు గ్రహిస్తున్నాడు. మరి ఆయన మన యందు అంటే దేవుడే మీ చింతాయవత్తు ఆయన మీద వేయడానికి సెలవిచ్చాడు. సో మనం దేవుని మీద వేయడానికి బదులుగా అవి మనమే భరించాలి, ఇంకా నే నాకు నేనే నా ఆలోచనలు సరిదిద్దుకోవాలని అనుకుంటే మన వల్ల ఏమీ కాదు. సో దానివల్ల మనము అనేక ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిచ్చిన ప్రకారం మన చింత యావత్తు ఆయన మీద వేస్తూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకి సహాయం చేసేటువంటి వారుగా ఉంటారు. ఉదయకాలం నీకున్న పరిస్థితులు ఎలాంటివైనా సరే జీవంగల దేవుడు నాలో ఉన్నాడని నువ్వు గ్రహించి ఆయన మీద నీ సమస్తము సో దేవుని మీద నువ్వు ఆధారపడినట్లయితే దేవుడు తప్పకుండా నీ సమస్యలన్నింటిలో కూడా నీకు సహాయము చేయగలరు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. దేనిని గుర్చి చింతపడకుడి అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికున్న చింతలు, వారికున్న బాధలు మీరు సమస్తాన్ని ఎరుగుదురు ప్రభా. ప్రతి విషయంలో కూడా మీ యొక్క సహాయాన్ని అందించి మీరే కృప చూపిస్తూ రావాల్సిందిగా కోరుకుంటూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.